హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. Venezuela మీద అమెరికా దాడి చేసింది. అక్కడే మదురో అరెస్ట్ అయ్యారు. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనే అనుమానం ఉంది. జనవరి 3, 2026 ప్రపంచం ఉలిక్కిపడ్డ రోజు. అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక పెను భూకంపమే సంభవించింది. జనవరి 3, 2026 తెల్లవారుజామున అమెరికా సైన్యం హఠాత్తుగా వెనిజులా మీద విరుచుకుపడింది. అధ్యక్షుడు నికోలస్ మదురోను బంధించి తమ అధీనంలోకి తీసుకుంది. ఈ వార్త వినగానే ప్రపంచం రెండు ముక్కలైందా అనిపించింది. అమెరికా తీసుకున్న ఈ నిర్ణయం సరైనదేనా, లేకపోతే ఇది అంతర్జాతీయ చట్టాలకు తుంగలో తొక్కేయడమేనా? సో కొన్ని కథనాల ఆధారంగా అసలు ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం కూడా చూద్దాం. మొట్టమొదటిగా ట్రంప్ వ్యూహం ఏంటి, జరుగుతున్న రాజకీయం ఏంటి? ఈ ఆపరేషన్ తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన ప్రకటన చేశారు. వెనిజులాలో మౌలిక సదుపాయాలను పునర్నిర్మించడానికి తమ దేశ చమురు కంపెనీలను అక్కడికి పంపిస్తాం అని చెప్పారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికా, లేకపోతే వెనిజులాలో ఉన్న అపారమైన చమురు నిక్షేపాలని హస్తగతం చేసుకోవడానికా? సో అధికార మార్పిడి పూర్తయ్యే వరకు వెనిజులాను అమెరికానే నడుపుతుంది అని ట్రంప్ చెప్పడం ఆ దేశ సార్వభౌమాధికారాన్ని ప్రశ్నించడమే అవుతుంది. ఇక నెక్స్ట్ పాయింట్ చూస్తే, చీలిపోయిన ప్రపంచం ఎవరిటు అనే ప్రశ్న ఉంది. ఈ దాడి మీద ప్రపంచ దేశాలు భిన్నంగా స్పందిస్తున్నాయి. అయితే ఏ దేశాలు ఖండించాయి అని చూస్తే, రష్యా, చైనా, ఇరాన్ ఈ చర్యను దురాక్రమణ అని చెప్పేశాయి. ఇక లాటిన్ అమెరికాలోని బ్రెజిల్, మెక్సికో, కొలంబియా దేశాలు ఇది అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమని ఖండించేశాయి. ఇక్కడ సార్వభౌమాధికారం లేని దేశం దేశమే కాదు అని బ్రెజిల్ అధ్యక్షుడు హెచ్చరించడం కూడా జరిగింది. మరి మద్దతు ఇచ్చిన దేశాలేవి చూద్దాం. అర్జెంటీనా, ఈక్వెడార్ లాంటి అమెరికా మిత్ర దేశాలు దీన్ని స్వేచ్ఛ వైపు అడుగు వేయడం అని సెలబ్రేట్ చేసుకుంటున్నాయట. మరి జాగ్రత్తగా ఉన్న దేశాలు Britain, Germany, European Union. America చర్యను నేరుగా ఖండించలేదు, కానీ అంతర్జాతీయ చట్టాలను గౌరవించాలి, రక్తపాతం ఆపేయాలి అని చాలా జాగ్రత్తగా రియాక్ట్ అయ్యాయి. ఇప్పుడు భారత ప్రయోజనాలు ఇంకా ఐక్యరాజ్య సమితి పాత్ర ఏంటి అనేదే కదా మనం చూడాలి. ఏం చేస్తుంది ఐక్యరాజ్య సమితి, మరి ఇండియా ఏం చేయబోతుంది అంటే, ఐక్యరాజ్య సమితి ఈ పరిణామాన్ని ఒక ప్రమాదకరమైన ఎగ్జాంపుల్, డేంజరస్ ప్రెసిడెంట్ అని పేర్కొనడం జరిగింది. అయితే భారత్ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఇలా యుద్ధ వాతావరణం జరగడం వల్ల ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు ఆకాశాన్ని తాకే ప్రమాదం ఉంటుంది. దీని ఎఫెక్ట్ నేరుగా సామాన్య భారతీయుడి జేబు మీద ఖచ్చితంగా పడుతుంది. మరి పెనుముప్పు ఉంటుందా? ఒక బలమైన దేశం ఇంకొక దేశ అధ్యక్షుణ్ణి ఇలా బంధించడం అనేది భవిష్యత్తులో, ఫ్యూచర్లో ఇంకొన్ని యుద్ధాలకు దారితీసే అవకాశం ఉంది. సో మనం ఎటు వెళ్తున్నాం?
వెనిజులా ప్రజలకు మదురో ఇచ్చిన పాలన అనేది నచ్చకపోవచ్చు, కానీ ఆ దేశ భవిష్యత్తుని నిర్ణయించాల్సింది అక్కడ ప్రజలే, అంతేకాని బయట దేశాల వాళ్ళు కాదు కదా. మరి మనమేం గమనించాలి ఈ సిచ్యువేషన్ బట్టి అంటే, బలవంతుడిదే చట్టం అనే పరిస్థితి కనుక వస్తే చిన్న దేశాల మనుగడే కష్టతరమవుతుంది. మరి దీని ఎఫెక్ట్, యుద్ధం వల్ల ఏర్పడే ఆర్థిక సంక్షోభం మనల్ని కూడా తాకుతుంది. ఫైనల్గా ఈ దాడి గురించి మీరేమనుకుంటున్నారు? ఇది అమెరికా చేసిన సాహసమా, లేకపోతే అతి తెలివితేటలతో ఇలా చేసిందంటారా? మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎన్నో విశ్లేషణలు మీకు అందిస్తాం. దీనికి సంబంధించి ఇంకా సమాచారం రాబోయే రోజుల్లో మీకు అందిస్తూనే ఉంటాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఈ విషయాన్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.